Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు పదకొండవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు తెలుసుకునే ముందు వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, మధ్యలో అయితే స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేశారంటే ఆ పూలు ఏం రేట్ అనేది అవగాహన అయితే ఉండదు, ఖచ్చితమైన వీళ్ళు రేట్ అయితే తెలియదు మీకు. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన అన్న పేరు అయితే కృష్ణ, శ్రీ వినాయక పూల మండి, మదనపల్లి, బెంగళూరు బస్ స్టాండు. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి. ఇంకా ధరల్లోకి వెళ్ళిపోదాం. వర్షాలు అయితే పడుతున్నాయి, గత నాలుగు రోజులు వారం ఇంకా పడుతున్నాయి. వర్షాలకైతే తేమ పూలు అయితే ఏ రేట్లు ఉన్నాయనేది చెప్తాను. చెండు మల్లె పూలు, రెడ్డు బంతి పూలు, తేమ పూలు అయితే ఇరవై రూపాయలు, వట్టివైతే ఇరవై ఐదు ముప్పై అలా వెళ్తున్నాయి. ఎల్లో బంతి పూలు, పసుపు బంతి పూలు, తేమ పూలు అయితే ఇరవై రూపాయలు, వట్టివైతే ఇరవై ఐదు ముప్పై అలా వెళ్తున్నాయి. ఇంకా చామంతుల్లో వైట్ చామంతి తేమ పూలు అయితే యాభై రూపాయలు, తేమ పూలే వస్తున్నాయి మార్కెట్కి. ఎల్లో చామంతి యాభై నలభై రూపాయలు కిలో, పింక్ చామంతి ముప్పై రూపాయలు కిలో, చాక్లెట్ చామంతి ముప్పై రూపాయలు కిలో. ఇంకా రోజాలలో అరకస్వి రోజా కిలో నూరు రూపాయలు, మెరుపుల రోజా చిట్టి రోజాలు కిలో ఎనభై రూపాయలు, కలర్ రోజా పెద్ద రోజాలు కిలో నూట ఇరవై రూపాయలు, సెంట్ రోజా కిలో ఎనభై రూపాయలు సారీ డెబ్బై రూపాయలు, మ్యాంగో రోజా కిలో ఎనభై రూపాయలు, ఆరెంజ్ రోజా కిలో ఎనభై రూపాయలు, లిల్లీ పూలు కిలో అరవై రూపాయలు, కాగడాలు కిలో మూడు వందల రూపాయలు, కనకాంబరాలు కిలో ఐదు వందల రూపాయలు, మల్లెపూలు కిలో ఐదు వందల రూపాయలు, సన్న మొగ్గలు కిలో ఐదు వందల రూపాయలు, నందివర్ధనం కిలో మూడు వందలు, డేరా పూలు కిలో నూట ఇరవై రూపాయలు, పన్నీరాకు కిలో ఎనభై రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. Thank you.